హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి భాషను గురించి తెలుసుకుంటున్నాము. క్రింది వాక్యాల్లో గీత గీసినటువంటి పదాలు ఏ భాషానికి ఏ భాషా భాగానికి చెందినవో రాయండి. పక్షులన్నీ ఆకాశంలో ఎగురుతున్నాయి. ఎగురుతున్నాయి అనేటువంటిది క్రియ. తర్వాత వచ్చేసి అది ఒక అందమైన ఊరు, అది అనేటువంటిది సర్వనామము. శ్రీదేవికి గులాబీలు అంటే ఇష్టము, శ్రీదేవి అనేటువంటిది నామవాచకానికి చెందింది కాబట్టి నామవాచకము. మన రాష్ట్ర రాజధాని హైదరాబాదు అనేటువంటిది హైదరాబాద్ అనేటువంటిది నామవాచకము. తర్వాత ఆ కొండను చూసి అందరూ భయంతో పరిగెత్తారు, పరిగెత్తారు అనేటువంటిది క్రియ కాబట్టి క్రియ అని రాసాము. తర్వాత క్రింది పేరాను చదవండి, అందులోని రా నామవాచకమునకు సర్వనామములు క్రియాపదాలను పట్టికలో రాయండి. రాము తన మిత్రుడు రహీం ఇంటికి వెళ్ళాడు. అక్కడ అతను బాతును కోడిని చూశాడు. ఇవే కాక వాళ్ళ ఇంట్లో కుందేలు, తాబేలు, పావురాన్ని కూడా పెంచుతున్నారు. రహీం తాబేలుకు రాముకు ఇచ్చాడనమాట. ఇంతలో రాము చెల్లి అఖిల అక్కడికి వచ్చింది. ఆమె కుందేలుతో ఆడుకుంది. వాళ్ళందరూ అమ్మ ఇచ్చినటువంటి జామకాయ ముక్కలు తిన్నారు. మనము పై పారాగ్రాఫ్ని చదివాం కదా. ఇప్పుడు వచ్చేసి వాటిల్లో నామవాచకం ఏది, సర్వనామం ఏది, క్రియ అనేటువంటి పదాలని మనము గుర్తిద్దాము. రాము, రహీము, అఖిల, కుందేలు, తాబేలు, పావురం, బాతు, కోడి, జామకాయ అనేటువంటిది వచ్చేసి నామవాచకానికి చెందింది. తర్వాత వచ్చేసి సర్వనామం వచ్చేసి తన, అతను, అక్కడ, ఇవి, వాళ్ళు, అందరూ అనేటువంటిది సర్వనామానికి చెందింది. క్రియ అనేటువంటిది వచ్చేసి వెళ్ళాడు, చూశాడు, పెంచుకుంటున్నాడు, ఇచ్చాడు, వచ్చాడు, తిన్నాడు, వచ్చింది, ఆడుకుంది అనేటువంటిది క్రియకు సంబంధించింది. ఈ విధంగా వచ్చేసి ఆ యొక్క వాక్యంలో ఉన్నటువంటి వాటిని వచ్చేసి మనము గుర్తించడం జరిగింది. ఇంతటితో మనకు వచ్చేసి నాలుగవ తరగతి Telangana government second language Telugu పూర్తయింది. Thank you very much.